హరి ఓం శ్రీ గురుదేవ దత్త. శివాలయాలలో ఎక్కువ ఎందుకు ప్రశాంతత ఉంటుంది అని అడిగిన దానికి సమాధానంగా, అక్కడే పులి ఉంటుంది, పులి తినే నంది ఉంటుంది, నంది తినే గరిక ఉంటుంది, గరికను తినే నెమలి ఉంటుంది, నెమలిని తినే పాము ఉంటుంది, పామును తినే ఎలుక ఉంటుంది. ఇవన్నిటివి వాటి ప్రశాంతంగా వాటి వాటికి సంబంధించినటువంటి క్రోధాలు వదిలేసి ఒకే కుటుంబంగా జీవించగలవు. కానీ మనిషి స్వభావం మటుకు చాలా వింతలు పోతూ ఉంటుందన్నమాట. అదే శివతత్వం అంటే. ఎందుకంటే ఇవన్నీ లేకుండానే మనసు బుద్ధి ఉన్నటువంటి మనిషి తన సహజమైనటువంటి సత్వగుణ ప్రధానాన్ని కోల్పోతూ ఉంటారనమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాన్ని, మందిరాలు ఎంత పరిశుభ్రంగా ఉండాలో చెప్పేటువంటిది వాసుదేవానంద సరస్వతి స్వామి గారి జీవిత చరిత్రలో నుంచి ఒక చిన్న ఘట్టాన్ని మనం స్మరించుకుందాము. స్వామివారు ఒకసారి కురుగడ్డలో చాతుర్మాస్యం చేయాలనుకున్నారు. స్వామి అక్కడికి రాకముందే అక్కడ తీవ్రమైనటువంటి కరువు ఏర్పడుతూ స్వామివారు రాగానే అక్కడ ఉండేటువంటి భక్తులు స్వామివారితో ఈ కరువు పోయే మార్గాన్ని చెప్పండి అంటే స్వామివారి భక్తులందరినీ కూర్చోబెట్టి ఋష్యశృంగ మంత్రాన్ని చెప్పించమని చెప్పగా ఆ అనుష్ఠానం పూర్తవ్వంగానే అక్కడ భారీ వర్షాలు కురిశాయి. దాంతో అక్కడ స్వామివారు పూజారుల ఇంట్లో భిక్ష స్వీకరించడం మొదలుపెట్టారనమాట. ఆ రోజుల్లో అక్కడ పూజారుల ఇళ్ళు రెండు మాత్రమే ఉండేవి. పూజారులు కూడా పెద్దగా నిష్టలేని వారు అవటంతో స్వామివారికి భిక్ష తీసుకోవడం చాలా కష్టమైంది. దాంతో శ్రీపాద శ్రీవల్లభ స్వామి వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి దర్శనమిచ్చి, ఈ చుట్టుపక్కల ప్రాంతమంతా నాకు దానమిచ్చినటువంటి భూమి రజకును అయినటువంటి నా ప్రియ శిష్యుడి ద్వారా ధర్మించింది. అది ఆ ఆదాయం నుంచి ఈ మందిర ఖర్చు, నవదీపం ఖర్చు, నూనెలు అంత వ్యవస్థ జరుగుతూ ఉంది. నాకు ఎంతో ఇష్టమైనటువంటి స్థలం ఇది, మీరెందుకు ఇక్కడ ఇష్టపడట్లేదు అన్నారనమాట. వెంటనే దత్తాత్రేయ స్వామి మళ్ళీ ఇక ద్రవ్యశుద్ధి భావశుద్ధి కూడా ఉంది, అందుకే మీకు ఇక్కడ భిక్ష తీసుకోవటానికి ఎటువంటి ఇబ్బంది లేదు అనంగా స్వామివారు దత్తాత్రేయ స్వామి సమాధానానికి తృప్తిపడి అక్కడే ప్రతిదినం తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఆ తపస్సులో వారు నిరంతరము సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేవారు అనమాట. అలా వారు సమాధి స్థితి నుంచి లేచేటప్పటికి వారి ఒంటి నిండా పక్షుల రెట్టలు వారి శరీరం మీదంతా పడిపోగా వారు పక్కనే ఉండేటువంటి కృష్ణానదికి వెళ్ళి తన శరీరాన్ని శుభ్రం చేసుకున్నారనమాట. మళ్ళీ దత్తాత్రేయ స్వామి దర్శనమిచ్చి, నీకు ఒక్కరోజుకే ఇలా ఉందే, నా పరిస్థితి ఒకసారి మందిరం చుట్టుపక్కల చూడు అనగానే స్వామివారి చుట్టూ పరిశీలించగా అక్కడ పక్షుల గుడ్లు, పక్షుల మలము, చచ్చిపోయినటువంటి పక్షులు, ఆకులు, కుళ్ళి కంపు కొట్టిపోతూ ఉన్నాయన్నమాట. స్వామివారి స్వయంగా ఆ మణీంద్ర పరిసర ప్రాంతాలన్నీ శుభ్రం చేసి విరిగిపోయిన తలుపులన్నీ బాగు చేసి తనే స్వయంగా గోడలకి సున్నమేసి ఇలా పాత మందిరాలను ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని, లేకపోతే భగవంతుడి మీద అపవిత్రమైనటువంటి పదార్థాలు పడతాయని తెలియజేశారనమాట. అప్పుడే ఒక కృష్ణానదిలో నుంచి ఒక బీద స్త్రీ రూపంలో కృష్ణామాత వచ్చి నాకేదైనా తినడానికి పెట్టు అంటూ తెలియచేయటంతో స్వామివారు ఆ సంవత్సరం దసరా పర్వదినాల్లో మలప్రభా నది తీరంలో ఉండేవారనమాట. అక్కడే వ్యాస పూజ స్వామివారు చేసి సాయంత్రం కృష్ణామాతకు సంతృప్తి కలిగేలా అక్కడ ఉండేటువంటి గ్రామ ప్రజలైనటువంటి మహిళలకు, పిల్లలకు, పురుషులకు ఉడకబెట్టినటువంటి పప్పులను కృష్ణామాత ప్రీతి కోసం వారు ప్రసాదం ప్రసాదం కింద పెట్టడం జరిగింది. ఇలాంటి మధురమైన ఘట్టాల ద్వారా మనకి ఏదో ఒక చక్కటి సందేశం వస్తూ ఉంటుంది. ఈ వివరాలన్నీ నృసింహవాడి మహాత్ముల జీవిత చరిత్రలో మేము రాసి ఉన్నాం అన్నమాట. వాటిలో నుంచి ఘట్టాలే మనకి సేవా కార్యక్రమాలకు ఉపయోగపడేవి మాత్రమే తీసుకొని చెప్పడం జరుగుతుంది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఇంకొక అద్భుతమైనటువంటి విషయంతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. వీలున్నంత మటుకు అందరికీ షేర్ చేయండి. దత్తార్పణమస్తు.